కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని పురస్కరించుకొని రామగుండం పారిశ్రామిక ప్రాంతంలోని పలు ఆలయాలు భక్తి పరవశంతో కలకలలాడాయి. ప్రతి ఆలయంలోనూ భక్తజనులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. బుధవారం ఉదయం నుంచే భక్తులు గోదావరి నది తీరాల్లో స్నానాలు చేసి దీపాలు వెలిగించి దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఎన్టీపీసీ పర్మనెంట్ టౌన్షిప్లోని హరిహర దేవాలయం ప్రాంగణంలోని శివాలయంలో భక్తులు ఘనంగా శివాభిషేకాలు నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు రాంపల్లి వామన్ శర్మ శాస్త్రి శివుడికి పంచామృతాభిషేకం, రుద్రాభిషేకం నిర్వహించి శివనామస్మరణతో వాతావరణాన్ని భక్తిమయంగా మార్చారు. అనంతరం మహామంగళ హారతి నిర్వహించగా భక్తులు హారతులు అందించి శివశివ నినాదాలతో ఆలయాన్ని మార్మోగించారు. మహిళా భక్తులు సాంప్రదాయంగా ఉసిరి చెట్టుకు ప్రత్యేక పూజలు చేసి దీపాలు వెలిగించి పతివ్రత దినచర్యలో భాగంగా వ్రతాలను ఆచరించారు. సాయంత్రం సమయంలో దేవాలయం వెలుపల దీపాలతో శోభాయమానంగా అలంకరించారు. పిల్లలు, యువతి యువకులు దీపోత్సవంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు బ్రహ్మశ్రీ వామన్ శర్మ శాస్త్రి మాట్లాడుతూ కార్తీక మాసంలో శివారాధన ఎంతో పుణ్యప్రదం. ఈ పౌర్ణమి రోజున శివనామస్మరణతో మనసు పవిత్రమవుతుంది అని పేర్కొన్నారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. కార్తీక పౌర్ణమి సందర్భంగా రామగుండం పరిసర ప్రాంతాలైన గోదావరి తీరాలు, పలు చిన్న పెద్ద దేవాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. ఈ సందర్భంగా భక్తి రాగాలు, హరినామస్మరణలు, దీపాల వెలుగులు ప్రాంతానికి ఆధ్యాత్మిక వాతావరణాన్ని తీసుకువచ్చాయి.
దేవా అయజంత సాధ్యా ఋషయశ్చ తస్మాత్ యజ్ఞాః సర్వభూతः.
Done no? Done no?
మళ్ళీ వస్తుంది. ఆగమంటే ఆగుతుంది. అదే అదే అందుకే.
పదంతి మనోహరం జ్ఞానముక్తి సాధనం విచిత్ర పుణ్య సదాశివలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ర నమామి సదా శివలింగం. పరాయ తస్మై సకారాయ నమః శివాయ. మందాకినీ శైలచందన సంస్థితాయ నందీశ్వర ప్రమదనాథ మహేశ్వరాయ మందారముద్యమోపుష్పీశం గణేశం సురేశం మహేశం శివం శంకరం శంభుం ఈశానమీడే. గిరీంద్రాత్మజా సంగృహీతాస్తదే.
ఆ పూలు ఉన్నాయి పూలు ఉన్నదా? సరే.
గణపతి కారణం.
కార్తీక దీప ఇక భారతీయుల మీద గ్రామ లక్ష్మణం దేశాన కార్తీక దీపదాన తుభ్యం సంపద బయట వారి గోత్ర బహుశా అయ్యో కొంచెం కొంచెం నాగరాజనామధేశ్యాః నామధేశ్యాః నామధేశ్య మనోజనామధేశ్య నామధేశ్య నామధేశ్య నామధేశ్య. కార్తీక మాసం చాలా పవిత్రమైనటువంటి మాసం కాబట్టి ఈ మాసంలో దీపదానాలు, బ్రాహ్మణికి అన్నదానము, దేవాలయం అన్నదానానికి ఇవన్నీ చేసి ఉంటే ఆ శివ కైలాసానికి వెళ్ళేటువంటి మార్గం మనకు లభిస్తుంది. దాని వలన భూత ప్రేతాలన్నీ కూడా దూరమయ్యి వంశం వృద్ధి కలిగి అందరూ సుఖ సంతోషంలో ఉండాలని చెప్పేసి ఆ శివపార్వతులు పెట్టినటువంటి ఈ కలియుగ మందున ప్రతి శివాలయంలో అభిషేకాలు ఇంపార్టెంట్.
దా దా మంచిగా పట్టుకో.
అభిషేకం వలన సర్వ అరిష్ట దోషాలన్నీ కూడా అందరు సుఖ సంతోషాలు ఉండాలని చెప్తున్నాము. మనం కూడా ఈ సంవత్సరం మన ఆలయంలో కూడా అన్నదానం కానివ్వండి, దీపాలు కానివ్వండి, దీపోత్సవాలు కానీ ఇవన్నీ చేయడం కూడా మేము సిద్ధమైనాం. అందరూ కూడా మాత్రం సహకరించి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని ఆ శివ పార్వతులు అనుగ్రహం పొందాలని చెప్పేసి అని అందరికీ సంపూర్ణమైనటువంటి ఆశీర్వచనం ఇచ్చి అందరూ సుఖ సంతోషాలు ఉండాలని కోరుతున్నాము. సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
అంటే కార్తీక మాసం చాలా విశేషమైన మాసం. ఈ మాసంలో ఉసిరికాయ చెట్టు కింద భోజనాలు, గంగా తీరంలో భోజనాలు, దేవాలయం ముందర భోజనాలు, ద్వాదశంగా ద్వాదశం దగ్గర దీపాలు, ఉసిరికాయ చెట్టు కింద దీపాలు, ఇవన్నీ పెట్టేటుంటే సర్వ అరిష్టాలు తొలగి సుఖ సంతోషాలు ఆ యొక్క శివ పార్వతి పరమేశ్వరుడు చెప్పేటువంటి దాన్ని మనం దాదాపు మన ఒక నలభై సంవత్సరాల నుంచి మన ఆలయంలో అభిషేకాలు, తర్వాత దీపోత్సవం. నెక్స్ట్ సోమవారం రోజు నాడు సాయంత్రం ఏడు గంటలకు దీపాలండి. మొత్తం దేవాలయం చుట్టూ అందరూ దీపాలు వెలిగించాలి. తర్వాత పద్దెనిమిదవ తారీఖు నాడు మంగళవారం రోజు మాస శివరాత్రి. అంటే పన్నెండు మాసాలు వస్తే మహాశివరాత్రి ఏ విధంగా వస్తుందో ఈ మాస శివరాత్రి కార్తీక మాసంలో వచ్చినటువంటి మాసం కాబట్టి ఆ రోజు నాడు సాయంకాలం ఏడున్నర నుంచి అన్నప్రసాదం, అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అందరూ ఐదు గంటలకు రావాలి. బిల్వాలు దాదాపు ఎన్ని బిల్వాలు వస్తే అన్ని బిల్వాలతో లక్ష దాకా బిల్వాలని ప్రయత్నం చేస్తున్నాం. అవుతే అవ్వచ్చు, లేకు లేదు. కాబట్టి బిల్వాలు కూడా బిల్వార్చన చేసి హారతి తెచ్చి ఏడున్నర నుంచి అన్నప్రసాదం స్టార్ట్ చేస్తాం. ఐదు గంటల నుంచే పూజా కార్యక్రమం ఉంటుంది. ఐదు గంటల నుంచి ప్రారంభం అవుతుందండి. ఐదు నుంచి ఏడు గంటలకు పూజ, ఏడు నుంచి ఏడు గంటలకు అలంకరణ, తదుపరి హారతి, తీర్థ ప్రసాదం, తీర్థం తర్వాత అన్నప్రసాదానికి వెళ్ళడం. కాబట్టి ఈ అన్నప్రసాదంలో మేమంతా ఏదైనా సహకరించే వాళ్ళంటే మీ పేరు గోత్రాలు రాసి ఆ రోజు అన్నప్రసాదంలో మీకు తోచిన విధంగా ఇచ్చి పేరు గోత్రాలు రాయవలసిందిగా కోరుతున్నాము. అదే దీపోత్సవం కూడా ప్రతి ఒక్కరు వచ్చేసి మొత్తం ఆలయం చుట్టూ ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపం ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి అందరూ ఆ రోజు పాల్గొనవలసిందిగా కోరుతున్నాను. వింటారు అందరూ? హర నమః పార్వతీపతే బలో విఘ్నేశ్వర భగవానికి. మరి భక్తుల మనవి నెక్స్ట్ ఏమైనా అభిషేక పూజలు.